మానేరు రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా సింగపూర్, సౌత్ కొరియాలో ప్రఖ్యాత పర్యాటకుల ప్రాంతాల పరిశీలన కోసం ఆరుగురు సభ్యుల బృందం వెళ్తున్నట్టుగా తెలిపారు. సియోల్, ఓసో నగరాల్లో ప్రఖ్యాత బిగ్ ఓ ఫౌంటైన్ సహా ప్రసిద్ధ టూరిజం ఆకర్షణీయ ఏర్పాట్లు పరిశీలిస్తామని గంగుల తెలిపారు. అంతర్జాతీయ స్థాయి ఏర్పాట్లు పరిశీలించి వాటికంటే మెరుగ్గా కరీంనగర్ మానేరు రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేయబోతున్నట్టు తెలిపారు.
యోసోలో ఎందుకు పోతున్నాం అంటే యోసోలో బిగ్ ఓ చూస్తాం. బిగ్ ఓ ప్రపంచంలో ఉన్న ఐలాండ్ ఫౌంటైన్ బిగ్ ఓ ఉన్నది యోసోలో. నేను చెప్పే టైంలో మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఆ యోసోలో ఉన్న బిగ్ ఓనే మనం ఇప్పుడు తెలంగాణ పెడుతున్నాం, మనం కరీంనగర్ పెడుతున్నాం. అది ఒక 4-5 సంవత్సరాల క్రితం పెట్టిండ్రు. దాన్ని ఇంకొంచెం అప్గ్రేడ్ చేద్దామని ఒక బృందాన్ని కూడా మేము పోతున్నాం అధ్యయనం చేసేందుకు. సేమ్ యాజ్ it ఉంటుంది, ఇంకొంచెం మార్పులు చేద్దామని పోయినాం. ఏ ఫౌంటైన్ అయినా నీళ్ళ మీదనే ఆన్ అవుతుంది, కానీ ఈ ఫౌంటైన్ యోసోలో ఉన్న ఫౌంటైన్ ఏంటంటే ఆ నీళ్ళ మీదకి ఒక 100 అడుగుల పైనుంచి స్టార్ట్ అవుతుంది. దాని పేరే బిగ్ ఓ. అన్నీ కలిపి ఉన్నది. సౌండ్ సిస్టమ్ అందులో ఉంటుంది, స్క్రీన్ అట్లే ఉంటుంది, స్క్రీన్ నీళ్ళతో స్క్రీన్ తయారవుతుంది, ఫైర్ ఉంటుంది, లేజర్ ఉంటుంది, అన్నీ కలిపి తయారయ్యేదే బిగ్ ఓ. కింద 300 ఫీట్లతోటి పైన 100 ఫీట్లతోటి స్టార్ట్ అయ్యేది. యోసోలో ఎందుకు పోతున్నాం అంటే యోసోలో బిగ్ ఓ చూస్తాం. బిగ్ ఓ ప్రపంచంలో ఉన్న ఐలాండ్ ఫౌంటైన్ బిగ్ ఓ ఉన్నది యోసోలో. నేను చెప్పే టైంలో మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఆ యోసోలో ఉన్న బిగ్ ఓనే మనం ఇప్పుడు తెలంగాణ పెడుతున్నాం, మనం కరీంనగర్ పెడుతున్నాం. అది ఒక 4-5 సంవత్సరాల క్రితం.